హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ aratikaya vepudu అలానే ఎర్రపప్పుతో పప్పుచారు, మామిడికాయ పప్పుచారు చేస్తున్నాను. ఇవి రెండు అయితే కుక్కర్లో పెట్టి టూ విజిల్స్ పెట్టానండి. ఇప్పుడు మ్యాంగో తీసుకొని తురుముకుందాము. సగం మ్యాంగో వేస్తున్నాను నేను. ఇది బాగా తురుముకొని గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ ఈ తురుము ఇలా తురిమేసుకున్నాం కదా, పక్కన పెట్టుకున్న తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుందామండి పప్పుచారులోకి. దీంట్లో నేను బెండకాయలు, అలానే క్యారెట్, ములక్కాడ, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసానండి. ఇవన్నీ కూడా మంచిగా ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టుకుంటే మనకి రెడీ అయిపోతుంది. ఈలోపు మనకు పప్పు ఉడికిపోతుంది కాబట్టి అప్పుడు సపరేట్గా మనం ఏదైతే aratikaya అది వేసి ఉడకపెట్టుకున్నామో సపరేట్ చేసి సాంబార్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు బాయిల్ అయిపోయిందండి. ఈ aratikaya తీసి పక్కన పెట్టేసి పప్పు మెత్తగా మ్యాష్ చేసేసుకుని కొంచెం పసుపు, అలానే మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఎలాంటి చింతపండు అది వేయం కాబట్టి మనకి ఎన్ని వాటర్ కావాలో వేసేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసాను. అలానే ఏవైతే మనము కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయో ముక్కలన్నీ వేసాను. బెండకాయ ఒకటి తర్వాత వేస్తానండి. ఈ ముక్కలన్నీ బాయిల్ అయిన తర్వాత అప్పుడు వేస్తాను. ముందుగా వేస్తే అవి ఎక్కువ బాయిల్ అయిపోయి జిగురు వచ్చేస్తాయి అన్నమాట. పచ్చిమిర్చి, టమాటా అన్నీ వేసేసి తర్వాత కా తగినంత వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇది బాయిల్ అవుతూ ఉంటుంది. ఈలోపు aratikaya తొక్కు తీసుకొని ఇలా మ్యాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ aratikaya vepudu చాలా బాగుంటుంది. ఇలా పప్పుచారు ఏమన్నా పప్పు అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు అలానే ఒక ఆనియన్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసాను. అలానే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే రెండు ఎండుమిర్చి కూడా వేసాను, కొంచెం కరివేపాకు వేసాను. పోపు దినుసులు ఏంటంటే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఇవన్నీ ఫ్రై అవుతూ ఉంటాయి. ఇప్పుడు బెండకాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ ఉడికిపోయినాయి అన్నమాట ములక్కాడ అవన్నీ.
ఇప్పుడు ఈ తాలింపులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి ఆనియన్స్. ఇప్పుడు మనం ఏదైతే ఉడకపెట్టుకున్నామో ఆ బనానా వేసేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం సాల్ట్ వేసాను తగినంత. ఇది మొత్తం బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అరటికాయ మొత్తం కూడా మొత్తం కలిసే విధంగా కలుపుకొని రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది సింపుల్గా ఎక్కువ హంగామా లేకుండా ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అయిపోయిందండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు పప్పుచారు మరుగుతుంది కదా, దీంట్లో నేను మామిడికాయ తురుము వేసేస్తున్నానండి. ఈ తురుము వేసి ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ మరుగుపెట్టుకుంటే సరిపోతుంది. ఇక అన్ని ముక్కలు అవి అయితే బాయిల్ అయిపోయినాయి కదా. ఇది మరిగేటప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసానండి. ఇందులో కారం వేయలేదు, పచ్చిమిర్చి కారంతో ఈ మ్యాంగో పప్పుచారు చేస్తున్నాను. ఇది బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. నార్మల్గానేనండి ఆవాలు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి, వెల్లుల్లి వేసాను. ఇది బాగా ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇంగువ వేసుకున్నాను. ఇంగువ కూడా వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు ఇది మన పప్పుచారులో వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉండే మ్యాంగో పప్పుచారు రెడీ అయిపోయింది. మీ అందరికీ నచ్చినదని అనుకుంటున్నాను. Please subscribe.